హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. మన ఏమైనా కొత్తగా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మనకి సో మనం ఇప్పుడు టాపిక్ వెళ్తే కొన్ని రోజుల నుంచి మన నాన్ స్టాప్ ఐదు నుంచి పది నుంచి పదిహేను రోజుల దాకా మనకైతే కొన్ని కొన్ని ఏరియాని బట్టి తెలుగు రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ భారీ అంటే అది భారీ వర్షాలండి. మనకి ఇల్లు కొట్టుకునేంత పరిస్థితిలో వచ్చినాయండి మనకి పంట. ఇంకా పంటలు చూసుకుంటే చెప్పకూడదుగా, చాలా పంట చూసుకుంటే కొట్టుకోపోవడం కానీ అసలు ఇరిగిపోవడం కానీ పప్పాయ కానీ మన ఇంకా ముళ్ళకాయలు కానీ లేకుంటే కానీ అరటి కానీ అసలు ఎలా అంటే అసలు చాలా దారుణంగా ఉంది. పత్తి కూడా చూసుకుంటే మన పత్తి చేను కూడా మనకి పత్తి పడిపోవడం కానీ అసలు పూత రాలిపోవడం కానీ అసలు అన్ని పంటలు మనం చూసుకుంటే ఒక పంట అని కాదు ఫ్రెండ్స్, పంట అని కాదు, ఒక ఇల్లు అని కాదు, ప్రతిదీ కూడా మనకి నష్టమే కలిగింది. కాబట్టి చాలా సంవత్సరాల తర్వాత ఈ ఒక వాతావరణం ఇలా జరిగింది కాబట్టి మనకి వైఫల్యం కాబట్టి చాలా ప్రమాదం జరిగింది. సో మనం ఇప్పుడు టాపిక్ వెళ్తే ఫ్రెండ్స్, మనము వర్షం పడక ముందు అయితే మనము జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ అయితే వేసుకున్నాను. దాన్ని వేసుకున్న తర్వాత నేను అనుకున్నాను కదా బొప్పాయికి చాలా హండ్రెడ్ పర్సెంట్ వరకు పడిపోయి ఉంటుంది, ఇక బొప్పాయి అనేది నష్టం చాలా వరకు అయితే వచ్చి ఉంటుంది అని చెప్పి చాలా అంటే చాలా భయపడాను. నేనైతే చాలా దారుణంగా భయపడాను. ఎందుకంటే మా ఇంట్లో అందరూ భయపడారు. ఎందుకంటే ఈ సైజు చెట్లు రావడం అనేది మనకి ఇంత గాలి వానకి ముప్పై వేల వేగంతో మనకి గాలి అనేది గాలి అనేది వచ్చింది. ఈ ముప్పై వేల స్పీడ్తో గాలి వచ్చి మనకి మళ్ళీ డైలీ నాన్ స్టాప్ ఫుల్ వర్షం, భారీ వర్షం రావడంతో నేనైతే చాలా గుబులు పడింది. నాకైతే ఎక్కువ భయపడింది, మేము ఫ్యామిలీ మొత్తం భయపడాము. ఎందుకంటే ఇంత క్రాప్ రావడానికి చాలా అంటే చాలా ఖర్చు అయింది మనకి కూడా. ఎందుకంటే ఈ యొక్క స్టేజ్ రావడానికి చాలా ఖర్చు చేసింది కదా, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా మనకి వీడియోలో ప్రతిదీ కూడా అప్లోడ్ చేస్తూనే ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా భయం అనిపించింది నాకైతే. సో ఇప్పుడు ఆ భయం అనేది బెటర్గా అయితే ఉంది. కొన్ని కొన్ని చెట్లు అయితే మనకైతే కొంచెం కొంచెం బెండ్ అవ్వడం జరిగింది. కానీ సో మనకి ప్రాబ్లం లేదు, అది పెద్ద విషయం కాదు ఫ్రెండ్స్ మనకి చూసుకుంటే. కాకపోతే ఇవన్నీ చెట్లు అయితే మనకి ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా బెటర్గా అయితే ఉంది. సో ఇప్పుడు మనం చేసుకోవాలని పని ఏంటంటే మనకి జీరో ఫిఫ్టీ థర్టీ ఫోర్ మనం యూజ్ చేసుకున్న ముందు అంటే మనకి అంతకు ముందు వీడియోలో అప్లోడ్ చేసింది కదా, ఆ వీడియో వేసుకోవడం వల్ల మనకి కాండం పెరగడం మరియు పూత కూడా ఫుల్ బెటర్గా అయితే వచ్చింది మనకి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న పూత కూడా నెంబర్ వన్ వచ్చింది. మీకు పూత పై చూపిస్తాను. ప్రతి ఒక్క చెట్టు కూడా మనకి కొర four to four to five acres దాకా ఇది రెడ్ రెడీ మనం వేయడం జరిగింది. త్రీ ఎకర్స్ ఏమో పంద్రా నెంబర్ అయితే వేసాను నేను, పంద్రా పప్పాయ నెంబర్ అయితే వేసాను. సో ఇప్పుడు మనం రెడ్ లేడీ మనం చూసుకుంటే ఆ ప్రతి ఒక్క చెట్టు కూడా పూత ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్టే ప్రతి ఒక్క ఫ్లవరింగ్ కూడా ప్రతి ఒక్క చెట్టు కూడా నెంబర్ అనేది పూత ఉంది. ప్రజెంట్ ఇప్పుడు ఎండ దశ కొడుతుంది కాబట్టి మనకి అంటే వాతావరణం కొంచెం ఆగినట్టే అనిపిస్తుంది వర్షాకాలం కాబట్టి. ఇప్పుడు వర్షం అయితే ఆగినట్టే అనిపిస్తుంది కాబట్టి ప్రజెంట్ నేను ఇచ్చుకునే స్టేజ్ అయితే బోరాన్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి నేను. బోరాన్ మరియు అందులో సో ఇప్పుడు మనం బోరాన్ ఇచ్చుకోవాలి. బోరాన్లో ఇంకేం కలుపుకోవాలని చెప్పేసి మీకు టెస్ట్ అనేది ఇస్తాను. అంటే మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను కాబట్టి మీకు ఎలాంటి యూజెస్ మందు చేస్తాను కాబట్టి బోరాన్లో ఇంకేం మందు కలుపుకోవాలి, కలుపుకుంటే మనకి ఎట్లా పూత రా వస్తుంది, ఆగుతుంది అనే స్టేజ్ అని మీకు చూపిస్తాను. ఇంకో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి వైరస్ రాకుండా మనం ఎలాంటి మందులు నివారించుకోవాలి. ఈ యొక్క స్టేజ్కి మనకి వైరస్ ప్రభావం వచ్చే అటాక్ ఉంది కాబట్టి మనకి ఎలాంటి మందులు కొట్టుకుంటే ముందుగానే మనం బయటపడతాం కాబట్టి చెప్పేసి మీరు కూడా వైరస్ రాకుండా మందులు కొట్టుకోవచ్చు. ఈ స్టేజ్ ఉందంటే నేను బెటర్ ఫ్రెండ్స్. మనకి చాలామంది చాలామంది పప్పాయి వేసా కానీ ఈ ఈ స్టేజ్కి అయితే రాలేదు. చాలామంది నాకు ప్రతిదీ కామెంట్ కూడా చేస్తున్నారు, అన్న ఈ స్టేజ్ రావడం అంటే చాలా గ్రేట్, అసలు నిజమా అబద్ధం చెప్తున్నారు. మీరు చూస్తున్నది మీ కళ్ళ ముందే మన యొక్క ఫార్మింగ్ అనేది ఈ స్టేజ్ మనకి, ఎందుకంటే మనకి బొప్పాయి అన్ని మనకి మ- తెలుసు కాబట్టి మనకి ఏ ఏ స్టేజ్లో ఎలాంటి మందులు యూజ్ చేసుకోవాలి, ఏ ఇక్కడ ఎలా యూజ్ చేసుకుంటే మనకి చాలా బెటర్గా వస్తుంది చెప్పేసి మనకు తెలుసు కాబట్టి ఈ యొక్క స్టేజ్ మీరు చూస్తున్నారు కదా, four acres four to five acres దాకా మనకి ఇవంతా ఇదే స్టేజ్లో ఉంది మనకి ఇప్పుడు ఈ స్టేజ్లో. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇంకో టూ టైమ్స్ మనం ఇచ్చే ఇంకా చాలా ఫ్లవరింగ్ వస్తుంది మనకి, కాయ కూడా పడే ఛాయిస్ ఉంది కాబట్టి. అయ్యో ఫ్రెండ్స్, ఇంకా ప్రతిదీ కూడా మీకు వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటాను, ప్రతి మందు కూడా మీకు ఫ్రెండ్స్. ఓకే, సో ఫ్రెండ్స్, మనం లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా షేర్ కూడా చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.